ఈ భూమి తీసుకుని కాంకారా వెంటనే క సమాధానం చెప్పాలి కర్మలు చేసుకొనే కంకారాపై చర్యలు తీసుకోవాలి కర్మలు చేసుకొనే కంకారాపై చర్యలు తీసుకోవాలి కనకారావుపై చర్యలు తీసుకోవాలి తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి నమస్కారం అండి సర్ మండల బ్లాక్ సర్తా పార్టీ బిచెట్టి భాజ్జీ గారు మీకు కూడా నమస్కారం అదే విధంగా మేము మీరు ముందుగా ప్రజల పక్షమా లేదా ఏదైతే ఉందో యాజమాన్యం యాజమాన్యం పక్షనా ఏమనుకుంటున్నారో మీరు మీరైతే మా సమస్యలు పరిష్కరించాలనుకుంటే ఈ నాలుగు పంచాయతీల్లో మేము ఇక్కడ కూర్చున్నాం నాలుగు పంచాయతీ వాళ్ళని కూడా ఇరవై ఐదు రోజులుగా నిరసన తెలియపరుస్తున్నాము మీరైతే ఏదేదో ఎక్కడికెక్కడికో వెళ్ళి మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీకు ఏదైనా సాయంకాలంలో మేము సాయం చేస్తామని చెప్పి మీరు ఎక్కడో మాట్లాడడం కాదండి మేమిక్కడ ఇరవై ఐదు రోజులు బట్టి నిరసన తెలియపరుస్తున్నాము కాబట్టి మా సమస్యలు మీరు తీర్చాలనుకుంటే మా పక్షాన మీరు నిలబడాలనుకుంటే అదేదో మా దగ్గరికి వచ్చి మా సమస్యలు తెలుసుకొని ఆ ప్రెస్ మీట్ ఏదో మేం మాట్లాడిన తర్వాత మా సమస్యలపై మీరు విచారణ చేయండి తరువాత ఇంకొకటి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఏదో మానవతా తృత్పదంగా మేము ఏదో చెయ్యాలనుకుంటున్నాము అది కాదండి మేము న్యాయంగా పోరాడుతున్నాము న్యాయం మా పక్షాన్ని ఉంది ఏదైతే జిందాల భూముల్లో మేము బాధితులమో అదే రకంగా ఆ భూముల కోసం పోరాడుతున్నాము కాబట్టి అదేదో మీరు చెయ్యాలనుకుని మా ప్రభుత్వమే చేస్తుంది మీరు ఏదో మాకు మానవతా తృత్పదంగా ఇవ్వవసరం లేదు మాకు న్యాయపరంగా వస్తుంది న్యాయంగా మేము పోరాటం చేస్తున్నామయ్యా అందు గురించి మీరు ఏదైనా సరే చెయ్యాలనుకుంటే మా దగ్గరికి రండి జిందాలు జిందా యాజమాన్యం ఇక్కడ ఎవరైనా జిందాల యాజమాన్యం ఎవరండి మీరైతే ఏదో లోక్సత్తా పార్టీ అనుకుని మీరు వస్తున్నారో మీరైనా రావచ్చు మీరు అదే విధంగా ఆ పార్టీ వాళ్ళు తీసుకొచ్చి మీరే మేము ఏదైతే నిరసన తెలియపరుస్తున్నాము అక్కడికి వచ్చి మా పక్షాన్ని మాట్లాడండి మా ఆవేదన ఆలోచించండి మా బాధలు తెలుసుకోండి మా గురించి ఆలోచించి ఏం న్యాయం చేయాలనుకున్నా ఇక్కడికి వచ్చి దయచేసి మాట్లాడండి నమస్కారం